హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sharmijasmine. సో ఈరోజు టాపిక్ ఏంటంటే అసలు nxtwave ఎవరెవరు జాయిన్ అవ్వచ్చు, అసలు ఎవరికి బెనిఫిట్. చాలామంది జాబ్స్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, తెచ్చుకోలేని వాళ్ళు ఉన్నారు, ఇందులో జాయిన్ అయ్యి బెనిఫిట్ పొందిన వాళ్ళు ఉన్నారు. అసలు ఎందుకు జాయిన్ అయ్యాంరా nxtwave, అనవసరంగా డబ్బులు బొక్క అనుకునే వాళ్ళు ఉన్నారనమాట. సో అసలు ఇంతకీ ఇందులో ఎవరెవరు జాయిన్ అవ్వచ్చు అనేది క్లియర్గా చూద్దాము. సో ఇది ఎవరికి ఎక్కువ యూజ్ అవుతుంది అంటే గ్రాడ్యుయేషన్లో ఎవరైతే ఉన్నారో, ప్రజెంట్ చదువుకుంటూ ఉన్నారో, డిగ్రీ కానీ బీటెక్ కానీ వాళ్ళకి, అంటే మనము ఒక ఈ డిగ్రీ అయిపోయే లోపల మంచి జాబ్ తెచ్చుకోవాలి అన్నట్లయితే ఇందులో జాయిన్ అవ్వడము బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే వీళ్ళు చెప్పేవన్నీ బేసిక్ లెవెల్లో ఉంటాయి కాబట్టి A to Z మనకి ప్రాక్టీస్తో ఉంటుంది కాబట్టి మనము బీటెక్ డిగ్రీయో అయిపోయే లోపల మనం అయిపోయిన తర్వాత వేరే కోర్స్ చేరి టైం వేస్ట్ చేసుకోవడం కన్నా మనం బీటెక్లోనే డిగ్రీలోనే ఉన్నప్పుడే ఇవన్నీ మనకి ప్రాబ్లమ్ సాల్వింగ్ కానీ, అసలు ఎలా ఉంటుంది IT, అసలు ఏమేమి ఉంటాయి, కోర్సెస్ ఏంటి అనేవి మనకి డిగ్రీ అయిపోయే లోపలే, బీటెక్ అయిపోయే లోపలే ఒక అండర్స్టాండింగ్ వస్తుంది అనమాట. సో that మనకి గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఇన్ కేస్ nxtwave నుండి కాకపోయినా సరే బయట అయినా మనం సెట్ చేసుకోవడానికి మనకు ఒక నాలెడ్జ్ అనేది వస్తుందన్నమాట ఇందులో జాయిన్ అయితే. సో ఇది బీటెక్ చదివే వాళ్ళకి కానీ డిగ్రీ చదివే వాళ్ళకి కానీ గ్రాడ్యుయేషన్లో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట బెస్ట్గా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే రీసెంట్గా గ్రాడ్యుయేషన్ అయిపోయి ఉంటుందో, అంటే రీసెంట్గా డిగ్రీ పాస్డ్ అవుట్ వాళ్ళు, బీటెక్ పాస్డ్ అవుట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా యూస్ఫుల్ అని చెప్పొచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి బీటెక్లో కానీ డిగ్రీలో కానీ ప్రాపర్ స్కిల్స్ రావట్లేదు కాబట్టి సో మనకి గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళి ఎత్తుక్కుంటున్నారనమాట, ఏ కోర్స్ బాగుంది, ఏ కోర్స్ నేర్చుకుంటే మనము సర్వైవ్ అవ్వగలం ఐటీలో అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళకి, లైక్ బీటెక్ ఇప్పుడే పూర్తయిపోయి లేదా డిగ్రీ ఇప్పుడే పూర్తయిపోయిన వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు nxtwave అనేది. సో మనకి గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పుడు ప్రాపర్గా మనకి IT skills చెప్పి ఉండరు కాబట్టి అసలు ఏంటి సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలంటే ఏ పాత్రలో మనం వెళ్ళాలి అనేది మనకి గ్రాడ్యుయేషన్ లెవెల్లో తెలియదు కాబట్టి సో మనం వెంటనే గ్రాడ్యుయేషన్ అయిపోయిన వెంటనే మనం ఇంకో కోర్సులో జాయిన్ అవ్వడానికి ఒక ఇన్స్టిట్యూట్ని వెతుక్కుంటాం అనమాట. ఏ కోర్స్ బాగుంది, ఏది జాయిన్ అయితే మనం సెటిల్ అవ్వగలం సాఫ్ట్వేర్ ఐటీలో అని చెప్పేసి సో అప్పుడు మనం సెట్ చేస్తామన్నమాట ఏ ఇన్స్టిట్యూట్ బాగుంది ఏంటి అనేసి. సో అటువంటి వాళ్ళు ఈ nxtwave తీసుకోవడం బెస్ట్ అనమాట. ఎందుకంటే అసలు మనకి బేసిక్ ఐడియా లేదు, ప్రోగ్రామింగ్ అంటే ఏంటి, అసలు ఏ కోర్స్ బాగుంది, ఏ సైడ్ వెళ్ళాలి, అసలు ఐటీలో ఎలా ఉంటుంది, బిహేవియర్ ఎలా ఉండాలి, మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఇవన్నీ మనకు తెలియదు కాబట్టి తెలియాలి అంటే ఇది nxtwave అనేది వీళ్ళకి, అంటే జస్ట్ ఏ బేసిక్ నాలెడ్జ్ లేదు, అసలు మాకు అసలు ప్రోగ్రామింగే రాదు అనే వాళ్ళకి ఈ nxtwave అనేది బెస్ట్ అని నా ఒపీనియన్ అనమాట. సో ఎందుకంటే ఇందులో బేసిక్ ప్రోగ్రామింగ్ నుండి వీళ్ళు ట్రైన్ చేపిస్తారు. That practice సెట్స్తో. ఇన్ కేస్ అర్థం కాకపోయినా మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు మనకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది అనమాట. సో ఇది ఇలా ఉంటుంది ప్రోగ్రామింగ్. సో మన మీద మనకు ఒక కాన్ఫిడెంట్ వస్తుంది ఒక్కో ప్రాక్టీస్, ఒక్కొక్క అసైన్మెంట్ క్లియర్ చేసే కొద్దీ. సో బేసిక్గా మనకు నాలెడ్జ్ రావాలి, మాకు ఐటీలో ఎటువంటి స్కిల్ లేదు, మేము బేసిక్ జీరో నుంచి నేర్చుకోవాలి అనుకుంటున్నాము అనుకున్నప్పుడు ఈ nxtwave అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. కాకపోతే ఇందులో డ్రాబ్యాక్ ఏంటంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు ఒక కోర్సుకే 6 months అంటారు. సో ఈ 6 monthsలో ఇన్ కేస్ మనం ఫినిష్ చేయలేకపోతే, ఇన్ కేస్ స్కెడ్యూల్ పాస్ అయినా లేదా మనము ఏదో ఒక 1 or 2 days work ఉండి ఆ డే క్లాసెస్ వినకపోయినా మనకనేది డిలే అవుతుంది అనమాట. సో ఇది 6 months అన్న కోర్సు 1 year దాకా కూడా వెళ్ళొచ్చు అనమాట. సో 1.5 year పట్టిన వాళ్ళు ఉన్నారు, 2 years పట్టిన వాళ్ళు ఉన్నారు. సో ఈ కోర్సెస్ అన్ని అంటే గ్యాప్ వచ్చిందంటే ఇంకా మనం దాన్ని క్యాచ్ చేయలేమన్నమాట. నెక్స్ట్ ఫర్దర్గా వచ్చే క్లాసెస్ అన్ని ఎక్కువ ఉంటాయన్నమాట. సో యాప్టిట్యూడ్ అని, ఇంగ్లీష్ అని, ఇంకా ఐడెంటిటీ క్లాసెస్ అని, సో ఇవన్నీ యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో మనం ఇవన్నీ ఫినిష్ చేస్తేనే మనకి నెక్స్ట్ లెవెల్ అనేది ఓపెన్ అవుతుంది. ఇవి ఫినిష్ చేయకుండా మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఫండమెంటల్స్ ఫినిష్ చేయకుండా నెక్స్ట్ మన కోర్స్ అనేది ఓపెన్ అవ్వాలి అంటే అలా ఓపెన్ అవ్వదు అనమాట. సో ఏదైతే మనకు ఫండమెంటల్స్ ఉన్నాయో అవన్నీ ఫినిష్ చేసిన తర్వాతనే నెక్స్ట్ కోర్స్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇదన్నమాట దీంట్లో కొంచెం డ్రాబ్యాక్. సో మనకు ఫండమెంటల్స్ రాకుండా మెయిన్ కోర్స్కి వెళ్ళి కూడా మనకి యూజ్ ఉండదు, ఎందుకంటే మనకు అర్థం కాదు కాబట్టి. జస్ట్ మనం ఈ ఫండమెంటల్స్ ఫినిష్ చేసి నెక్స్ట్ ట్రాక్ కానీ వెళ్ళినట్లయితే మనకి ఒక క్లియర్ కట్ ఐడియా ఉంటుందన్నమాట. ఓకే, ఫండమెంటల్స్ ఆల్రెడీ చెప్పారు కదా ఈ టాపిక్ అన్న ఆ నాలెడ్జ్ అనేది ఉంటుంది కాబట్టి సో నెక్స్ట్ ట్రాక్లో ఏదైనా టాపిక్ వచ్చినప్పుడు ఈజీగా క్యాచ్ చేయగలం. అందుకని వీళ్ళు ఒక టాపిక్ ఫినిష్ చేసిన తర్వాతనే నెక్స్ట్ టాపిక్ ఓపెన్ అయ్యేలా చేశారనమాట. సో వీళ్ళకి ఎవరైతే గ్రాడ్యుయేషన్ అయిపోయారో వాళ్ళకి బెస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కెరియర్ గ్యాప్, ఎవరికైతే కెరియర్ గ్యాప్ ఉందో వాళ్ళకి ఇది ఎక్స్పీరియన్స్ పెట్టుకొని వెళ్దాము అనే థాట్తో ఉన్న వాళ్ళకైతే ఇది అసలు సూటే కాదనమాట. సో ఎందుకంటే ఇందులో ఓన్లీ ఆ బేసిక్ లెవెల్ నాలెడ్జ్ చెప్తారు, అడ్వాన్స్ టాపిక్స్ ఏవి చెప్పరనమాట. సో ఎవరైతే మనం nxtwaveలో జాయిన్ అయిపోయి బాగా నేర్చుకొని ఎక్స్పీరియన్స్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అన్న థాట్తో జాయిన్ అయ్యేటట్లయితే అది రాంగ్ ఆప్షన్ అనమాట. సో ఎందుకంటే ఇందులో ఎక్స్పీరియన్స్ లెవెల్ చెప్పే అంత ఏముండదు, జస్ట్ బేసిక్ నాలెడ్జ్ అయితే ఉంటుంది. బేసిక్గా మంచిగా నేర్చుకోవచ్చు అనమాట స్కిల్స్. అడ్వాన్స్ లెవెల్లో అయితే ఏ టాపిక్స్ ఉండవు, జస్ట్ బేసిక్ లెవెల్లో ఉంటుంది. సో కెరియర్ గ్యాప్ ఉండే వాళ్ళు ఎక్స్పీరియన్స్ పెట్టుకొని వెళ్దాం అనుకునే వాళ్ళైతే ఇందులోకి రాకపోవడమే బెస్ట్. సో ఇది that career gap ఉండి మేము ఎక్స్పీరియన్స్ బేర్ చేయలేము, మేము ఫ్రెషర్గానే వెళ్తాము అనుకునే వాళ్ళకైతే nxtwaveలో జాయిన్ అవ్వచ్చు అనమాట. దట్టు మనకి వీళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట ప్లేస్మెంట్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2013-14 పాస్డ్ అవుట్ అనుకోండి, లేదా 16, 17, 18 అనుకోండి. సో వీళ్ళందరికీ ఈ nxtwave వాళ్ళే ప్లేస్మెంట్స్ చూపిస్తారనమాట. సో వీళ్ళకి ఏంటంటే బయట ఫ్రెషర్ ఆపర్చునిటీస్ ఉండవు కాబట్టి nxtwave లో కెరియర్ గ్యాప్తో సంబంధం లేకుండా వాళ్ళు కంపెనీస్ అనేవి ప్రొవైడ్ చేస్తారనమాట, స్కిల్స్ బేస్ చేసుకొని. కానీ ఇక్కడ ఎంఎన్సి కంపెనీస్కి కెరియర్ గ్యాప్ ప్రొఫైల్స్ అనేవి సూట్ కావన్నమాట. అందుకని ఈ ఏవైతే మిడ్ లెవెల్ ఉన్నాయో ఆ కంపెనీస్ లేదా స్టార్టప్ కంపెనీస్ ఉన్నాయో వాళ్ళకి ఈ కెరియర్ గ్యాప్ ప్రొఫైల్స్ అనేవి ఎలిజిబుల్ అవుతాయన్నమాట. సో ఇలా మేము ఎక్స్పీరియన్స్ పెట్టుకొని వెళ్ళలేము, సో మా కెరియర్ గ్యాప్ ఉన్నా సరే మేము nxtwave నుంచి ఫ్రెషర్గానే వెళ్తాము అనుకునే వాళ్ళకైతే ఇది nxtwave అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఇది ఓవరాల్గా nxtwave ఎవరెవరు జాయిన్ అవ్వచ్చు అనేది డీటెయిల్గా. కానీ మెయిన్ థింగ్ వచ్చేసి 6 మంత్స్లోనే కోర్స్ అయిపోద్ది, వాళ్ళు చెప్పిన డ్యూరేషన్లోనే ఫినిష్ అయిపోద్ది అన్న థాట్ అయితే రావద్దు. సో ఇన్ కేస్ ఒక్క క్లాస్ మిస్ అయినా సరే అది వెంటనే మనం ఫినిష్ చేస్తే తప్ప వాళ్ళు చెప్పినవి చెప్పిన టైంలో మనం కంప్లీట్ చేయడం కష్టం అనమాట. సో ఇన్ కేస్ అలా కంప్లీట్ చేయలేనప్పుడు మనకు టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది, అదే 1 year 1.5 year అవుతుంది అనమాట. సో ఈ మధ్య మధ్యలో ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి, ఈ ఎగ్జామ్స్లో మనం క్వాలిఫై అయితేనే నెక్స్ట్ అనమాట. సో మనకు ప్లేస్మెంట్ ఓపెన్ అవ్వాలి అంటే సిసి ఎగ్జామ్స్ అన్ని ఫినిష్ చేయాలి. సో మంచి గ్రేడ్ వస్తేనే మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇన్ టైంలో ఫినిష్ చేయాలన్నమాట. సో ఇన్ టైంలో ఫినిష్ చేయడం అనేది చాలా మందికి పాసిబిలిటీ కాదు కాబట్టి టైం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. సో వీటన్నిటికీ అగ్రి అయ్యి ఓకే పర్లేదు ఎంత టైం పట్టినా nxtwave మేము జాబ్ తెచ్చుకుంటాము అనుకుంటే మాత్రం nxtwave join అవ్వచ్చు అనమాట. సో మనకి ప్లేస్మెంట్స్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తూనే ఉంటారు. So life time placements provide చేస్తారా అంటే ఏమో తెలియదు, కానీ మనకి జాబ్ వచ్చేంత వరకు సపోర్ట్ ఇస్తామని చెప్పి మాత్రం వాళ్ళు చెప్పారనమాట. సో ఇది ఫైనల్గా nxtwave నుంచి రివ్యూ వచ్చేసి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఇటువంటి మరెన్నో వీడియోస్ ముందుగా మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో ఇది ఈరోజు వీడియో అయితే. సో నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుంటాను. Until then bye bye, take care, keep smiling.